Bharat Mata key, Mata key.
అన్న.
మీరే డిసైడ్ చేసుకోండి.
మేము మెన్షన్ పోతున్నాం, వినతి పత్రం పోతున్నాం. ఎందుకు పోరాదు?
వినతి పత్రం ఇవ్వడానికి మీరు ఒక ఐదుగురు
10 మంది పోతాం.
ఇప్పుడు ప్రజావాణిలో మేము ఏమంటున్నాం అంటే
అట్లా కాదు సార్, కరెక్ట్ కాదు. ఇది పూర్తి అధ్వానం ఉన్నది.
ఇండివిజువల్ చేయొచ్చు కదా, ఇండివిజువల్ ఇస్తాం మేము, ఇండివిజువల్గా ఇస్తాం, ఇండివిజువల్గా పోయి ఇస్తాం మేము. మా అధ్యక్షుల వారు పోయి ఇచ్చేది వేరు, మేము అందరం ఇండివిజువల్గా పోయి
మూడు కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి సార్. ఇది మూడు కాన్స్టిట్యూన్సీ.
మీరు తెలివిగా మాట్లాడితే నేను ఏం చెప్పలేను మీకు.
తెలివిగా మాట్లాడేది ఉన్న విషయాలు మాట్లాడుతున్నాం.
మీరు ఇండివిజువల్ కంటే ఇట్లా రావద్దు, మీరు ఇండివిజువల్గా వచ్చి బాలే, మీరు ఇట్లా మాట్లాడొద్దు కదా.
మరి బొక్క బొక్క
మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి. ప్రజలు
నేను ఉన్నదేముంది?
చాలా మంది బయట 1,00,000 రూపాయలకు అక్కడ మోసపోయిన వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు కూడా ఫిర్యాదు చేపిస్తాం.
పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ గారికి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనకందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అనేక మోసపూరిత వాగ్దానాలు చేసి 6 గ్యారంటీలు 420 వాగ్దానాలతో పేరిట వాళ్ళు అధికారంలోకి వచ్చిన ప్రజలను మోసం చేసి, కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చలేదు. మన జగిత్యాల జిల్లా విషయానికి వస్తే అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒక నియోజకవర్గానికి చొప్పున 2 సమస్యలను ఎన్నుకొని కలెక్టర్ వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏదైతే మేము ఈరోజు సమస్యలు వారికి విన్నవించినామో ఇవన్నీ కూడా ప్రజల పక్షాన వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ఈరోజు వారికి విజ్ఞప్తిని తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల కోరికలను మన్నించాలని చెప్పేసి వారికి తెలియజేస్తూ, ఒకవేళ వారి సమస్యల్ని తొందరలో పరిష్కరించకపోతే భవిష్యత్ కార్యాచరణలో మేము తీసుకొని ప్రజల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై.